కడుపు కోత మహిళల్లో ముఖ్యంగా గర్భవతులు చాలామంది డెలివరీ కోసం హాస్పిటల్కి వెళ్తే నార్మల్ డెలివరీ అయినప్పటికీ కూడా నార్మల్గా డెలివరీ చేయకుండా సిజేరియన్ ఆపరేషన్లు చేస్తున్న హాస్పిటల్స్ ఎన్ని ఉన్నాయి అంటూ ప్రభుత్వం లెక్కలు తేల్చింది. ఎందుకు ఈ విధంగా లెక్కలు తేల్చాల్సి వచ్చిందంటే, సిజేరియన్ చేయడం వల్ల మహిళల్లో ఎలాంటి సమస్యలు వస్తున్నాయి, సిజేరియన్ ఆపరేషన్ చేసిన వాళ్ళలో భవిష్యత్తులో వాళ్ళు పాపం పని చేసుకోకుండా చాలామంది రకరకాల జబ్బుల వల్ల, ఇన్ఫెక్షన్ల వల్ల చాలామంది వారి జీవితమే ఒక రకంగా చెప్పాలంటే ఆ సిజేరియన్ ఆపరేషన్ల తర్వాత పని చేసుకోలేని పరిస్థితిలో మహిళలు ఉన్నారంటే ఇది ఆశ్చర్యం కాదు. నార్మల్ డెలివరీ అయిన వాళ్ళకి, సిజేరియన్ ఆపరేషన్ చేసుకున్న వాళ్ళకి చాలా చాలా ఆరోగ్యపరంగా చాలా తేడాలు వస్తున్నాయి, చాలా సమస్యలు వస్తున్నాయి అనేది ప్రభుత్వం ఇప్పటికే గుర్తించింది. దీనిపైన ఎన్నో అవగాహన సదస్సులు ఏర్పాటు చేసినప్పటికి కూడా మరి ఎందుకో మహిళలు లేకపోతే వాళ్ళ ఫ్యామిలీలో కానీ ఎందుకు సిజేరియన్ ఆపరేషన్కి ఎక్కువ మొక్కు చూపుతున్నారు అనేది ఒకసారి మనం ఆలోచించగలిగితే మాత్రం చాలామంది హాస్పిటల్కి వెళ్ళినప్పటికీ నార్మల్ డెలివరీ కావాలన్నప్పటికీ లేదు, బిడ్డ అడ్డం తిరిగిందనో లేకపోతే ఉమ్ము నీరు ఉందనో లేకపోతే రకరకాల కారణాలతో డాక్టర్లు కొంతమందిని భయపెట్టి వాళ్ళు నిజంగా ఫ్రీ డెలివరీ అయినప్పటికీ కూడా సిజేరియన్ చేసిన పరిస్థితులు మనం చూస్తున్నాం. ప్రభుత్వం దీనిపైన చాలా సీరియస్ యాక్షన్ తీసుకుంది. అదేవిధంగా మన అనంతపురంలో మాత్రం చూసుకోగలిగితే ఓన్లీ అనంతపురం టౌన్లో వరకు ఒకసారి లెక్కలు తీస్తే ఐదు హాస్పిటల్కు షోకాజ్ నోటీస్ ఇచ్చింది ఇప్పటికే. ఆ హాస్పిటల్స్ ఏవి, అసలు ఎందుకు అలా చేస్తున్నాయి అనేది ఒకసారి మనం చూస్తే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడో సంవత్సరానికి గాను స్నేహలత హాస్పిటల్స్ అనంతపురంలో మొత్తం ఆరు ఏడు వందల అరవై ఐదు మందికి డెలివరీ చేస్తే దాంట్లో ఆరు వందల ముప్పై మూడు మందికి సిజరింగ్ చేసినారు. కేవలం నూట ముప్పై రెండు మందికి మాత్రమే నార్మల్ డెలివరీ చేశారు. అది స్నేహలత హాస్పిటల్ అంటే ఎనభై రెండు పాయింట్ ఏడు ఐదు పర్సెంట్ ఎక్కువ మందికి సిజరీన్ ఆపరేషన్ చేశారు. అలాగే తర్వాత డాక్టర్ వైఎస్ఆర్ మెమోరియల్ హాస్పిటల్ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరం చూస్తే డాక్టర్ వైఎస్ఆర్ మెమోరియల్ హాస్పిటల్ అంటే వైఎస్ఆర్ హాస్పిటల్ అంటాం కదా, దాంట్లో ఆరు వందల తొంభై మందికి సిజరీన్ మామూలు అందరికి కలిపి ఆపరేషన్ చేస్తే ఆరు వందల పది మందికి సిజరీన్ చేశారు, ఎనభై మందికి మాత్రమే నార్మల్ డెలివరీ చేశారు. అలాగే శ్రీ అమరావతి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో నూట నలభై నాలుగు మందికి డెలివరీ చేస్తే దాంట్లో డెలివరీ అయిన వాళ్ళలో నూట ముప్పై మంది సిజరీన్ ఆపరేషన్ చేశారు, పద్నాలుగు మందికి మాత్రమే నార్మల్ డెలివరీ అయింది. ఇంకా మైత్రి హాస్పిటల్లో రెండు వందల అరవై ఏడు మందికి మొత్తం చేస్తే మూడు రెండు వందల నలభై ఐదు మందికి సిజరీన్ చేశారు, ఇరవై రెండు మంది మాత్రమే నార్మల్ డెలివరీ అయ్యారు. అలాగే ఎల్ఎంఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఎల్ఎంఆర్లో రెండు వందల డెబ్బై ఐదు మంది ప్రసవం చెందితే దాంట్లో రెండు వందల నలభై నాలుగు మందికి సిజరీన్ ఆపరేషన్ చేశారు. కేవలం ముప్పై ఒకటి మాత్రమే నార్మల్ డెలివరీ అయ్యారు. అంటే ఈ ఐదు హాస్పిటల్స్ అంటే ఎక్కువ సంఖ్యలో చేసినది ఈ ఐదు హాస్పిటల్సే. ఇంకా మిగతా ఈ రేషియో కనుక చూస్తే, అంటే వాళ్ళు చేసిన హాస్పిటల్ చూస్తే నాకు తెలిసి ప్రైవేట్ హాస్పిటల్లో ఏ హాస్పిటల్ అయినా సరే ఆరోగ్యశ్రీ ఉన్న హాస్పిటల్స్లో మాత్రం ఖచ్చితంగా సిజరిన్ చేసే తీరారు. ఎందుకు చేశారంటే వాళ్ళకు డబ్బులు వస్తాయి. అదే నార్మల్ డెలివరీ చేస్తే ఏమొస్తాయి? ప్రభుత్వం నుంచి డబ్బులు రావు. కానీ ఈ ఆరోగ్యశ్రీ వల్ల ఏ విధంగా దుర్వినియోగం అవుతుంది, ఈ సిజరిన్ ఆపరేషన్లు ఎందుకు ఈ విధంగా జరుగుతున్నాయి? ఇవే కాదు, అసలు చాలామందికి గర్భం అంటారు కదా, గర్ గర్భాశయం కూడా తీసేసిన పరిస్థితి ఆరోగ్యశ్రీ ద్వారా. వారికి ఒక వయసు అయితే లిమిట్ పెట్టింది గవర్నమెంట్, కానీ ఆ వయసుతో సంబంధం లేకుండా చిన్న వయసు వాళ్ళకి కూడా గర్భసంచి తీసేసి వారికి ఆ గర్భసంచి తీయడం వల్ల ఎన్నో అనారోగ్య సమస్యలు ఎదురవుతున్నాయి అనేది ఇప్పటికే పరిశోధనలో తేలింది. కానీ హాస్పిటల్స్ మాత్రం ఈ హాస్పిటల్ ఆ హాస్పిటల్ అని కాదు, కానీ ఏ హాస్పిటల్లో చూసినా ఇలాంటి దందాలు జరుగుతున్నాయి. ఇప్పుడు ఓన్లీ గైనకాలజిస్టుల పైన మాత్రమే ఈ సర్వే తీసింది ప్రభుత్వం. అంటే నార్మల్ డెలివరీలు ఎన్ని, సిజరీన్ ఎన్ని. అదే ప్రభుత్వ హాస్పిటల్స్లో కనుక చూస్తే ఈ రేషియో చాలా తక్కువ ఉంది. ప్రభుత్వ హాస్పిటల్లో నార్మల్ డెలివరీసే ఎక్కువ ఉన్నాయి, సిజరీన్ లేదు. ఎందుకంటే ప్రభుత్వ హాస్పిటల్ డాక్టర్లకు తెలుసు నార్మల్ డెలివరీ వల్ల ఉపయోగాలు ఏంటి, సిజరీన్ వల్ల నష్టాలు ఏంటి అనేది ఆ డాక్టర్లకు తెలుసు. అయినా తెలిసినప్పటికీ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న ఇలాంటి డాక్టర్ల పైన మరి ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటుందనేది వేచి చూడాలి. ఇప్పటికే చాలా హాస్పిటల్కి షోకాజ్ నోటీస్ ఇచ్చారు. మరి వారు ఏం సమాధానం చెప్తున్నారు, దీనిపైన ప్రభుత్వం భవిష్యత్తులో ఎలాంటి యాక్షన్స్ తీసుకోబోతున్నారు అనేది కూడా మనం ఒకసారి చూద్దాం. అలాగే డిఎం అండ్ హెచ్ఓ గారితో మనం ఒకసారి స్పెషల్గా ఆమె ఏం చెప్పింది అనేది మనం ఒకసారి చూద్దాం. అలాగే ఇంకోటి ఏంటంటే ఈ మధ్య కాలంలో కొన్ని హాస్పిటల్స్లో ఫైర్ యాక్సిడెంట్ అయ్యాయి. కొన్ని సిలిండర్లు పేలడం వల్ల చాలామంది చిన్న పిల్లలు, తల్లిదండ్రులు అందరూ చనిపోయారు నిన్న లేక మొన్న. ఎందుకు చనిపోయారంటే అక్కడ ఫైర్ సేఫ్టీ లేకపోవడం, ఫైర్ సేఫ్టీ ప్రికాషన్స్ లేకపోవడం, అంతమంది దారుణానికి జరిగింది. అలాగే అనంతపురం జిల్లా వ్యాప్తంగా ఎన్ని హాస్పిటల్కు ఫైర్ సేఫ్టీస్ ఉన్నాయి, ఫైర్ సేఫ్టీస్తో పాటు అంబులెన్స్ రావడానికి లేకపోతే ఫైర్ ఇంజన్ రావడానికి ఎటువంటి స్పేస్ ఉంది అనేది కూడా ఒకసారి ఆలోచించాలి. అలాగే స్కూల్స్లో కూడా చాలా స్కూళ్ళల్లో ఫైర్ సేఫ్టీ మెజర్మెంట్స్ తీసుకోవట్లేదు, ఫైర్ సేఫ్టీ ఎక్విప్మెంట్స్ కూడా అక్కడ లేవు. దీన్ని అన్నిటిపైన A P thirty nine T V special focus పెట్టబోతోంది. ఏ ఏ హాస్పిటల్స్లో ఇవన్నీ ప్రికాషన్స్ తీసుకుంటున్నారు, ఏ ఏ స్కూల్స్ కాలేజెస్లో ఈ ప్రికాషన్స్ తీసుకుంటున్నారు అనేది మన ఏపీ థర్టీ నైన్ టీవీ ద్వారా త్వరలో నిగ్గు తేల్చబోతున్నాం.